శ్రీవేంకటవాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళాసాహాపరైర్మచార్య పురోగమై సర్వశ్చ పూర్వైరాచార్య సత్స్ మంగళం ఓం శ్రీ ఖాద్రీ శ్రీలక్ష్మీ సంపాయ నిన్నటి రోజు స్వామివారికి కృష్ణాష్టమీ ೋದയෝ ศรีவார்க்கு நித்திய அபிஷேகம் நித்திய கங்கை கிரியா திருகி பிராங்கடములో மகா dvaramulo உள்ள வேணுகோபா அசேடதாளத்துக்கு ศรีவார்க்கு பைதாதருனு ஆரிய அதிகாரத்துக்கு சுவாமவாரிக்கு பஞ்சாமృత அபிஷேகம் పుణ్యావాసులు మహానైవేద్యం సహస్రనామం పూజా కార్యక్రమాలంతా కూడా ముగించి తిరిగి శ్రీవారి సన్నిధిలో శ్రీవారి పాదకులు చేర్చి సాయంకాలం ఆరున్నర ఏడు గంటలకు స్వామివారి నివేదన అయిన పూర్తయిన తర్వాత వేణుగోపాల స్వామివారి ఉయ్యాలోత్సవం సాయంకాలం ఏడున్నర ఎనిమిదిన్నరలో ఉయ్యాలోత్సవం చేసి తిరిగి స్వామివారిని శైనత్సవం చేసి పూర్తిగా వచ్చింది ఈవేళ నవమి సోమవారం ఉదయం శ్రీవారి పూజా సేవా కార్యక్రమాలంతా గురించి సాయంకాలం శ్రీవారి వల్లభ స్వామి ఉభయ నాంచారులు శ్రీదేవి భూదేవి సమేతంగా స్వామివారు సాయంకాలం మంటపోత్సవంలో వేంచేపు చేసి స్వామివారి వేణుగోపాల అలంకారం చేసి గోమాల సేవ విశేషమైన పుష్ప అలంకరణతో శ్రీవారి తిరువీధులతో స్వామివారి ఉట్లోత్సవం చేయడానికి స్వామివారి మహాప్రాకార మందు మహామంగళహారతి చేసుకొని మహామంగ మంటపడిన ఏం చేయాలి మహానైవేద్యం తిరుమీలు చేస్తారు కూడా